పుదుచ్చేరి స్టైల్లో నిర్వహించిన కార్యక్రమం ఆదర్శంగా నిలిచింది. కొత్త కార్యవర్గ సభ్యులు శ్రద్ధతో ప్రమాణం చేశారు. అతిథులుగా ప్రముఖ జర్నలిస్టులు, స్థానిక ప్రముఖులు హాజరు. ప్రెస్ స్వేచ్ఛ బాధ్యతలపై స్పష్టమైన సందేశాలు. పూర్వ అధ్యక్షులు కొత్త కమిటీకి ఆశీర్వచనాలు తెలిపారు. నూతన కార్యవర్గానికి అభినందనలు వెలువెత్తిన వేళ ప్రెస్ పాత్ర గురించి ముక్కుసూటిగా మాట్లాడిన నేతలు. స్థానిక సమస్యలపై పాత్రికేయుల సంఘం దృష్టి కేంద్రీకరణ.
ఈ నేపథ్యంలో మొన్న వీళ్ళు అన్నను పిలిచి అన్నకి చూడాలి ఏం మరి మీరు ఇచ్చిండ్రు కాబట్టి వచ్చిన, అందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
సమక్షంలోనే ఐజేయు సభ్యత్వం నిజాంపేట ప్రెస్ క్లబ్ నుంచి తీసుకున్నాను. దానికి మా నిజాంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అస్గర్ అన్న ఎంతో సహకరించారు. కాకపోతే ఇక తనను ప్రతి ఒక్కరికి వర్తింపజేయాలని, మనము ఏ జర్నలిస్టు జైలు నుంచి ఇచ్చే పథకాలు కావు. కొంతమంది గతంలో దీన్ని అడ్డుకున్నారు. అటువంటి సంస్కృతికి తెరదించాలని చెప్పేసి జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇతర మండలాల నుంచి వచ్చిన పాత్రికేయులందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు పేరు పేరున. నూతన ప్రెస్ క్లబ్ యూనియన్తో నడుస్తూ మీరు కూడా సత్యమన్న నూతన ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు తీసుకుంటూ కలిసికట్టుగా ప్రెస్ క్లబ్ను ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
యూడబ్ల్యూజే ఐజేయు నూతన కార్యవర్గ సభ్యులందరికీ అభినందనలు. ఇంకోటి ఏంటంటే, మొన్న కూడా మేము వచ్చినాము. యూడబ్ల్యూజే ఐజే గొడుగు కింద ఉన్నారంటేనే ఈ రెండు వర్గాలు కూడా మా యూనియన్ కిందనే పనిచేస్తారు కాబట్టి ఏ విషయాలు వచ్చినా రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుంది. అది అంటే ఇంకోటి ఏంటంటే, మేము అందరం కలిసి పనిచేసిన వ్యక్తులమే. విరాహత్ ఎక్కడో రాష్ట్ర నాయకుడు ఎదిగిండు, అది గ్రామీణ ప్రాంతం నుంచి ఎదిగిండు. నేను ఇక్కడ రామాయంపేట ఆంధ్రభూమి చేసినప్పుడు ఆయన గజ్వేల్ ఆంధ్రభూమి రిపోర్టరే. ఆయన జిల్లా అధ్యక్షుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు నేను జిల్లా కార్యదర్శి ఉన్నా, వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన, ఇక్కడ కూడా వైస్ ప్రెసిడెంట్గా పనిచేసిన. అప్పుడు కూడా సత్యన్న ప్రెసిడెంటే.
రెండు ఓట్లతో మూడు ఓట్లతో అప్పుడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిగినాయి. ఇదే గెస్ట్ హౌస్లో ఎన్నికలు జరిగిన రద్దయింది. ఇప్పుడు కొత్తగా టీఆర్ఎస్ మనది కూడా ఖచ్చితంగా రామాయంపేట అసెంబ్లీ నియోజకవర్గం అవుతుందని కావాలని కూడా కోరుకునే వ్యక్తి మొదలు వ్యక్తి. కాబట్టి రేపు కూడా ఏమైనా అవకాశం వస్తేమో మనలో మనం చూసుకుందాం. గట్లాంటి పోటీలు పెట్టుకోవాలి కానీ ఇట్లాంటివి పెట్టుకోవద్దని కోరుకుంటున్నాను. అన్న ఇంకోటి అసలు రమణయ్య మనకంటే.
జిల్లా కమిటీ పక్షాన
శ్రీనివాసరెడ్డి గారు ఏ స్థాయికి ఎదిగినా కానీ రామాయంపేట గురించి ఎప్పుడూ మర్చిపోడు, మర్చిపోలేడు. అది ఆయన సంతోషం.
మన జిల్లా అధ్యక్షుల వారు శంకరన్న గారి వాళ్ళు ప్రకటిస్తారు.
కాబట్టి ఆయన ఉన్నారు సార్, మేము ఇచ్చినాం కాబట్టి లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇది రాష్ట్ర కమిటీకి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పటికిప్పుడు చేర్చితే బాగుండదని ఒకసారి చెప్పడం జరిగింది. మరి వారికి తెలియజేస్తే వారు అర్థం చేస్తారు అని అది కమిటీకి వెళ్ళిపోయింది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అది కూడా మేము కలిసి పనిచేసుకున్నాము.
నూతన అధ్యక్షులుగా మధ్యల సత్యనారాయణ, సీనియర్ జర్నలిస్టు, రామచంద్రపూర్ రామాయంపేట వారికి జిల్లా పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా సీనియర్ జర్నలిస్టు, మన వెలుగు రిపోర్టర్ నాయుడు అశోక్ గారిని పరిచయం చేస్తా ఉన్నాను. ఉపాధ్యక్షులుగా భైరవరెడ్డి గారు, సంయుక్త కార్యదర్శులుగా రామారపు యాదగిరి గారు, కుర్తి నారాయణ గారు, నారాయణ సీనియర్ జర్నలిస్టు మన అమరేందర్ రెడ్డి అన్న గారు, ప్రభాకర్ గారు సభకు పరిచయం కావాల్సిన విజ్ఞప్తి. అదేవిధంగా రాజపల్లి సురేష్ గారు, అదేవిధంగా మేకల శివాజీ గారు, చొల్లేటి సుమన్ గారు, చొల్లేటి సుమన్. ఓకే, అందరినీ కూడా మరి జిల్లా కమిటీ పక్షాన పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి సూచన చేస్తూ అధ్యక్షుల వారికి అందజేస్తూ.
ఈనాటి నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీయూడబ్ల్యూజే రథసారథి, మెదక్ జిల్లా రథసారథి మా శంకరన్న గారికి, మరియు ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షులు సత్తన్న గారికి, మరియు గౌరవ అతిథులు ఐజేయు సభ్యులు బుక్క అశోకన్న గారికి, మరియు మినుపూర్ శ్రీనన్న గారికి, మరియు మా రామాయంపేట నాయకులు అని చెప్పాలి, మా అందరికీ మార్గదర్శి కంది శ్రీరణ గారికి, మరియు వేదికపై ఉన్నటువంటి జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ గౌడ్ గారికి, స్థానిక ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి లింగమన్న గారికి, మరియు నిజాంపేట అధ్యక్షులు మా తోటి సహచర మిత్రుడు అస్గర్ గారికి, నా ముందున్నటువంటి నా పాత్రికేయ మిత్రులకు, నా సీనియర్ పాత్రికేయులు అమరన్న గారికి, ప్రభాకరన్న గారికి, మా నాయకుడు రాజన్న గారికి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్య విషయం ఏంటంటే, కారణం ఏమైనా కావచ్చు. ఈరోజు అంటే నాకు నా ఇంటెన్షన్ చెప్పాల్సి వస్తున్న అధ్యక్ష వారి అనుమతితో, ఒక కుటుంబంలో సభ్యుల సంఖ్య పెరిగినా కొద్దీ ఎంతో కొంత వ్యతిరేకత ఏర్పడుతుంది. కుటుంబ పెద్ద పైన లేకుంటే అక్కడ ఉన్న అజమాయిషి చేసేవారి పైన కారణాలు ఏవైనా కావచ్చు. అలా చిన్న చిన్న కారణాలతోనే ఈ కార్యవర్గం ఏర్పడదని అనుకుంటున్నా. అంతే తప్ప అలాగనంత మాత్రాన అన్నదమ్ములు ఎప్పుడో దాయాదులం కాదు. జస్ట్ కొంచెం కోపాలున్న ఆ టైంలో కొన్ని చిన్న చిన్న కారణాలతో ఈ ఏర్పడ్డ కార్యవర్గం ఇది. అందుకు మా శంకరన్న గారి అనుమతి లభించడం, అదే గొడుగు కింద టీయూడబ్ల్యూజే ఐజేయు కింద అదే గొడుగు కింద పనిచేస్తున్నామని మమ్మల్ని కూడా ఆదరించడం నిజంగా మాకు సంతోషకరం. అయితే శంకరన్న గారికి చిన్న విషయం చెప్పాలనుకున్నా, అన్న జిల్లా నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఉన్నప్పుడు స్థానిక ప్రెస్ క్లబ్లు ఎన్ని ఉన్నప్పటికీ వాళ్లకు సమానంగానే చూడాలి వాళ్ళు నాయకులు అంటారు. అలాంటిది ఏ ఒక్కరికో సపోర్ట్ చేయడం అది కరెక్ట్ కాదని నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. అది మీరు గమనించాలన్నా. ఈరోజు అన్నగారు నిజంగా మా ఒకటే పత్రిక, మా గురువు శర్మన్న గారికి మేము సాధారణంగా ఆహ్వానించాం, మా అధ్యక్షుల వారు ఆహ్వానించారు మా కార్యక్రమానికి. నేను ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసిన ఆయన రావడానికి వస్తాడు అనుకున్నా, కార్యక్రమం రాలేకపోయారు ఆయన. అయితే మరి ఎందుకు కారణం తెలియదు. బట్ ఆయన రాష్ట్ర నాయకునిగా అన్ని క్లబ్ల మీద రామాయంపేట ఇంకో క్లబ్ కావచ్చు, ఇంకొక కొంతమంది విడిపోవచ్చు, ఇంకో క్లబ్ పెట్టుకోవచ్చు, వాళ్ళని కూడా సమానంగా పిల్లల్లాగా చూడాలి. తండ్రి పాత్ర ఉన్నాడు కాబట్టి, ఒక కుటుంబ పెద్ద పాత్ర ఉన్నాడు కాబట్టి అని అనుకుంటున్నా. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా కార్యవర్గం, రాష్ట్ర నాయకులు ఈ విషయాలని కేవలం నా ఇన్ఫర్మేషన్గానే, నా అభిప్రాయంగా స్వీకరిస్తారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.
శంకర్ దయాళ్, సీనియర్ నాయకులు అశోక్, శ్రీనివాస్ రెడ్డి, సభాధ్యక్షుడు సత్యం స్వాగతం. ఇవాళ ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా వారు రావడం సంతోషం.